Hi friends, welcome to my channel. మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? ఈరోజు అయితే మనం చేసుకోబోయే రెసిపీ మునగాకు పొడి. ఇదైతే హెల్త్కి చాలా మంచిది. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకొని దాంట్లో టూ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకోవాలి. మనకైతే ఇది చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇంకా ప్యాన్ వేడైన తర్వాత one spoon oil, one spoon శనగపప్పు, వన్ స్పూన్ మినపప్పు వేసుకొని అది కొంచెం ఫ్రై అయిన తర్వాత వన్ స్పూన్ అయితే జీలకర్ర వేసుకోవాలి. తర్వాత మనకి కారానికి సరిపడేలాగా ఎండుమిర్చి అయితే వేసుకొని ఆ ఎండుమిర్చి ఫ్రై అయిన తర్వాత కొంచెం చూడండి, కొంచెం గోల్డెన్ కలర్ రావాలి పప్పులు, ఎందుకంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కొంచెం ఎండుమిర్చి కూడా ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి కొన్ని ఒక టెన్ ఫిఫ్టీన్ అట్లా వెల్లుల్లి వేసుకుంటే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. అవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత మిక్సీలో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత ఎప్పుడైనా మనం పొడులు చేసుకునేటప్పుడు చల్లారిన తర్వాతనే పొడి చేసుకోవాలి. అదే ప్యాన్లో గుప్పెడైతే మునగాకు వేసుకున్నాను. తర్వాత ఒక కొంచెం అయితే కర్రీ లీవ్స్ కూడా వేసుకొని అవి కొంచెం బాగా ఫ్రై కావాలి. మనకి చూడండి రోస్ట్గా ఫ్రై అయితే ఇవి మనకి రోస్ట్గా ఫ్రై అయితేనే మనకి మిక్సీ పౌడర్ అనేది మంచిగా అవుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి బాగా ఫ్రై అయింది. కొంచెం ఎప్పుడైనా చల్లారాలి, చల్లారిన తర్వాతనే మనమైతే మిక్సీ పట్టుకోవాలి. మనకి చల్లారిన తర్వాత ఇందులో మనకి టేస్ట్కు సరిపడేలాగా సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకున్న తర్వాత మళ్ళీ మునగాకు పొడి మునగాకు వేసుకొని అది కూడా పౌడర్ వేసుకోవాలి. చూడండి ఎంత బాగుందో, నేను టేస్ట్ కూడా చాలా బాగుంది. Please subscribe my channel.